ఏ నాకు అసలు భయమే లేదు. Hello friends, welcome back to our channel Rishiram three two one. మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. సో నేను ఎక్కడికి వెళ్తున్నాం?
Swimming pool.
Swimming pool. Swimming pool నాన్న ఎలాగా?
Swimming pool కా.
సో స్విమ్మింగ్ పూల్ కి అయితే ఈరోజు స్విమ్మింగ్ పూల్ కాదండి, జిఆర్ఎస్ పార్క్ అయితే వెళ్తున్నాం. అది కూడా చాలా రోజులు నెలల తర్వాత బయటికి అలా హ్యాపీగా తిరగడానికి అయితే వెళ్తూ ఉన్నాం అనమాట. సో ఇంకా వాటర్ పార్క్ పిల్లలు కూడా ఎంజాయ్ చేస్తారు కదా అని చెప్పేసి మేమైతే వెళ్తూ ఉన్నాం. ఇంకా వైషు వాళ్ళందరూ కూడా వస్తున్నారు. మేము అందరం కలిసి అయితే ఈ రోజు వెళ్తాము. ఇది కూడా సడన్ ప్లాన్ అనమాట, కానీ అక్కడికి వెళ్ళాక ఎంజాయ్ చేస్తాం. సో మిస్ అవ్వకుండా స్కిప్ చేయకుండా అయితే చూస్తూ ఉండండి. పద, ఎక్కడికి గాబరా అయిపోతున్నావు? పద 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 పద, ఎక్కు ఎక్కు ఎక్కు, చలో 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 చలో.
ఇంకా ఇంటి నుంచి అయితే మా హెన్షిక నేను స్టార్ట్ అయిపోయాము. ఈ వీడియోని అయితే అస్సలు మిస్ అవ్వకండి, ఫుల్ కామెడీగా ఉండబోతుంది, నవ్వుకుంటారు, మంచిగా ఎంజాయ్ చేస్తారు. ఇంకా నాకు నేనే చూసి ఇంత గట్టిగా అరిచానా, ఇవే నా ఎక్స్ప్రెషన్స్ అనేసి నవ్వుకున్నాను అనమాట. అస్సలు మిస్ అవ్వకండి. సో ఇంకా మే నేను మా హెన్షిక వైషు వాళ్ళ ఇంటికి అయితే వచ్చాము. ఇంకా అందరం కలిసేసి అయితే బయలుదేరామన్నమాట. ఇంకా ఈ జిఆర్ఎస్ ప్లాన్ కూడా వీళ్ళదేని, ఎందుకంటే వైషు వల్ల చెల్లి తమ్ముడు అయితే ఊరు నుంచి వచ్చారనమాట. సరేలే వాళ్ళకు కూడా చూపిద్దాము అన్నట్లుగా అలా వాళ్ళు ఉన్నప్పుడు అయితే అందరం బయలుదేరామండి. ఇంకా ఒక్కొక్కరము ఇంకా లోపలికి వెళ్తూ ఉన్నాము. అండ్ టికెట్ అయితే టూ మచ్ ప్రైస్ అనిపించింది. అంటే మేము అప్పుడు హెన్షిక టూ ఇయర్స్ అప్పుడు వెళ్ళినప్పుడు ఎంత ఉండేదంటే ఒక ఎయిట్ హండ్రెడ్ ఏమో ఉండేది. కానీ ఇప్పుడు మాత్రం పన్నెండు వందల తొంభై ఏడు రూపాయలండి ఒక్కరికి. సో ఇంకా కొంచెం ఎక్కువే అనిపించింది నాకైతే. కానీ లోపలికి వచ్చాక అదంతా డెవలప్ చేసిందంతా చూసేసి ఓకే వర్తే అనేసి అనిపించింది అనమాట. కానీ అన్నీ ఆడాలంటే మనం ఇంటి నుంచి పది గంటలకే బయలుదేరిపోవాలి, ఈవినింగ్ సిక్స్ వరకు ఉంటుంది. సో ఆ టైమింగ్ చూసుకొని వెళ్ళాలి. మేమైతే లెవెన్ థర్టీ ఇలా అయిపోయింది లోపలికి వెళ్ళినప్పటికీ.
అమ్మ నా ఏ నాకు అసలు భయమే లేదు, అస్సలు భయం లేదు, భయమే లేదు. ఇదంతా చూపి అస్సలు ఏదో కొంచెం తేడా కొడుతుంది అస్సలు. ఎట్లా అసలు ఇవన్నీ చిన్న చిన్న పిల్లలు, చాలా పుట్టిన పిల్లలు ఎక్కొచ్చింది, పుట్టిన పిల్లలు ఎక్కొచ్చు.
చూసారు కదా, ఇదైతే ఫస్ట్దే అండి. ఏదైనా ఫస్ట్ది ఎక్కినప్పుడు ఫుల్ ఎగ్జైటింగ్ ఉంటుంది కదా. నాకేంటండి చిన్నప్పటి నుంచి కూడా ఏ చిన్న చూసినా సరే చాలా భయం అనమాట. అంటే ధైర్యము ఉంటుంది, భయము ఉంటుంది. ధైర్యం కంటే భయం ఎక్కువ ఉంటుంది అనమాట. సో దానికనేసి గట్టిగా అరిసేస్తూ ఉంటాను. సో ఫస్ట్ది అయితే ఇదనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇదండి. ఇదైతే అత్తమ్మ కూడా ఎక్కుతాననేసి వచ్చారు.
అత్తమ్మ అది ఎక్కలు ఎక్కుతావా? ఇది పర్వాలే కదా, అస్సలు భయం లేదు కదా.
ఇంకా సెకండ్ది ఇదైతే ఎక్కడానికైతే వెళ్తున్నామో. ఇదైతే మామూలు భయం కాదండి, అసలు ఎక్కనంటే అస్సలు వదలలేదనమాట వాళ్ళు. ఇంకా ఫైనల్గా ఎక్కేసాను.
ఏంటో ఉయ్యాల టైప్ ఫ్రెండ్స్, మొత్తం లాస్ట్కి వెళ్ళి మాకు మస్తు ధైర్యం కదా, ఇదో వెనక్కి వచ్చినాము మస్తు ఉంటుంది ఫ్రెండ్స్. అప్పుడు ఎక్కినాం కదా సేమ్ అట్లాంటిదే వీళ్ళు తెచ్చి నాకు వెనక్కి చంపడానికి ప్లాన్ చేసినారు. లాస్ట్ కూర్చోబెట్టినారు ఫ్రెండ్స్. ఏం చేయాలి, అదిగో నా కింద నా కూతురు అలా నా దగ్గర ఇప్పుడు స్టార్ట్ అయింది. చాలా హ్యాపీగా ఉంది ఫ్రెండ్స్, ఆరాంగా ఉంది, చాలా బాగుంది. ఇలా పీస్ఫుల్ గా ఉంటే రెండు వేల ఇలా ఎంతసేపు ఉంటుందో తెలియదు కానీ చాలా బాగుంది ఫ్రెండ్స్.
ఇక్కడ వదిన ఇంకా అత్తమ్మ అయితే అంటే ముందల కూర్చున్నారు కాబట్టి వాళ్ళకి అంత భయం అనిపించలేదనమాట. చక్కగా హాయ్ చెప్తా ఉన్నారు. నాకైతే మామూలుగా లేదండి, లాస్ట్లో కూర్చోబెట్టేశారు. అక్క లాస్ట్లో ఎక్కితేనే మంచి మజా ఉంటుంది అని చెప్పేసి. ఇంకా అత్తమ్మ ఎక్కడానికి వస్తున్నారు కానీ అసలు ఎక్కగలదా లేదనేసి అనుకున్నాను, కానీ అస్సలు భయపడలేదు. చూడండి, ఏదో ఉయ్యాలు ఊగుతున్నట్టు అనిపిస్తుంది అనమాట వాళ్ళకి. అండ్ that front ఉన్నారు కాబట్టి అంత భయం అనిపించలేదు వాళ్ళకి.
ఇవి చాలా సింపుల్ అసలు, ఇవన్నీ ఇలాంటివి ఎక్కకూడదు. పెద్ద పెద్ద ఆకాశంలో కింద దిగి అట్లా ఉండాలి, మనకి మినిమం ఉండాలి. ఇట్లాంటివి చాలా సింపుల్ అసలు. నెక్స్ట్ చాలా సింపుల్ అయిన ఉయ్యాల ఎక్కబోతున్నాం. ఇంకా ముందు పద. బ్లూ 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 లాప్టా లాప్టా. హాయ్ చెప్పండి అమ్మా, హాయ్. మీ తమ్ముడేడి? హలో, భయం లేదా?
ఇంకా ఈ ఉయ్యాలైతే అనవసరంగా ఎక్కాననిపించింది. అంటే టైం వేస్ట్ అయింది అండ్ కడుపులో తిప్పినట్టు అయిందనమాట. ఫుల్ రౌండ్ రౌండ్ తిప్పుతారనమాట. భయం ఏమి ఉండదు కానీ ఏదో కళ్ళు తిరిగినట్టు అలా అనిపిస్తుంది. ఇంకా ఫైనల్గా ఇది ఎక్కిన తర్వాత నాకు ఇంకా ఫుల్గా వామిటింగ్ కూడా అయిపోయింది. మా హెన్షిక చూడండి ఎంత ఉందే కానీ అక్కడ ఎంజాయ్ చేసేదానికంటే కూడా ఫోన్ పడిపోద్ది అక్క, ఫోన్ పడిపోద్ది అనేసి ఆ టెన్షన్ చూడండి, నాకు చాలా బాగా అనిపించింది. ఇది తిరిగినంతసేపు బాగానే అనిపించింది కానీ దిగిన తర్వాత అసలు నడ్డానికి కూడా అవ్వట్లేదు అనమాట. ఏదో కళ్ళు తిరిగినట్టు అలా అనిపించింది. ఇంకా ఆ తర్వాత ఇది అయిన తర్వాత ఇంకా ఫుల్గా వామిటింగ్ చేసుకున్నాను. ఆ తర్వాత ఇంకా లంచ్ చేద్దాం అన్నట్లుగా వెళ్ళాం. అప్పటికే టూ అయిపోతుంది అనమాట. ఇంకా వాటర్ దగ్గరికి వెళ్తే ఇంకా మనం బయటకు వచ్చి తినాలంటే చిరాగ్గా ఉంటుంది కదా, అలా అని చెప్పేసి ఇంకా ఫస్ట్ తినేద్దాము, ఆ తర్వాత వాటర్ గేమ్స్ ఆడదాం అన్నట్లు ఇంక ఇక్కడ నూడిల్స్ బిర్యానీ అదంతా తింటూ ఉన్నాం అనమాట. ఓకే, అంత తక్కువేమీ కాదు, అంత ఎక్కువేమి కాదు, పర్లేదు కాస్ట్ అయితే. అండ్ ఇక్కడ వచ్చేసి ఇంకా వాటర్ దగ్గరికి అయితే వచ్చేసాము. నాకు అసలు స్విమ్మింగ్ రాదు, ఏదో పడుకొని అలా దొర్లుతూ ఉన్నాను అంతే. ఇంక ఈ విధంగా అవుతుంది.
ఇప్పుడైతే ఇంకా జారుబండ అవన్నీ జారిపోతున్నాం, మంచిగా ఎంజాయ్ చేయబోతున్నాం. ఇదిగోండి చాలా ఉన్నాయి, అసలు మేము చేసింది ఇంకా టెన్ పర్సెంట్, ఇంకా నైంటీ పర్సెంట్ ఉన్నాయి. ఇదిగోండి చూడండి ఇక్కడ. అబ్బా
ఇంకా నేను ఆడినప్పుడు పాపని ఎవరు చూసుకుంటున్నారు అనేసి అనుకోవచ్చు కదా. ఇంకొక్కొక్కరు అలా నేను ఆడినప్పుడు వదిన ఎత్తుకోవడము, వదిన ఆడినప్పుడు నేను పట్టుకోవడం, కానీ పిల్లలు వీళ్ళు వైషు అఖిల వాళ్ళు పట్టుకోవడం అలా అలా అయిపోయింది అనమాట. ఇంకా మా సహర్ష వచ్చుంటే ఇంకా ఇబ్బంది అయ్యేది. ఇంకా అంటే బాబు ఉన్నాడు కదా, నాకు రావడానికి కుదరదు అనేసి అన్నాను. కానీ ఏమంటే మా హస్బెండ్ సరేలే వెళ్ళు, నేను ఎలానో ఇంట్లోనే ఉంటాను, మధ్యాహ్నం నాకు వర్క్ ఉన్నట్లయితే నేను బయటికి వెళ్తాను అనేసి అన్నారు. సరేలే ఇంకా మా హస్బెండ్ తెచ్చిస్తారు కదా అని చెప్పేసి ఇంకా మధ్యాహ్నం వరకు వెయిట్ చేశాను, మూడు గంటల వరకు వెయిట్ చేశాను. ఇంకా ఆ తర్వాత ఫోన్ చేస్తే ఇంకా ఇంకొక త్రీ అవర్సే కదా వచ్చేస్తావు కదా, మళ్ళీ బాబు వచ్చాక వస్తే కనుక మీకు ఆడుకోవడానికి అవ్వదు, పర్లేదులే అనేసి అంటే ఇంకా మా హస్బెండ్ మంచిగా ఉంచుకున్నారండి. ఆ రోజు ఫస్ట్ టైం అనమాట నైన్ అవర్స్ మా బాబు మా హస్బెండ్ దగ్గర ఉండడము. ఇంకా నేను ఇంటికి వెళ్ళాక ఎలా ఫీల్ అవుతాడో ఏంటనేసి అనుకున్నాను, కానీ అస్సలు ఏమీ ఎక్స్ప్రెషన్ ఇవ్వలేదనమాట. చక్కగా ఆడుకుంటూ ఉన్నాడు అమ్మాయి అనేసి అనుకున్నాను. అంటే అక్కడ ఉన్నంతసేపు అదే టెన్షన్ ఉండేది, ఫస్ట్ టైం కదా వదిలెళ్ళడము, ఎలా ఉన్నాడో ఏంటో అని చెప్పేసి. ఇంకా మధ్యాహ్నం కాల్ చేస్తే బాగానే తిన్నాడు, పడుకున్నాడు, నువ్వేం టెన్షన్ పడద్దు, చక్కగా ఆడుకో అనేసి అంటే ఇంకా నేను అది మా ఇంట్లో నుంచి వదిలేసి ఇంకా మంచిగా ఎంజాయ్ చేసామన్నమాట మా హెన్షిక. నేనైతే మా హెన్షిక కూడా ఫుల్గా ఎంజాయ్ చేసింది.
మళ్ళీ వెళ్దామా?
ఇది వచ్చేసి కొత్తగా చేశారండి. అంటే మేము టూ ఇయర్స్ బ్యాక్ వెళ్ళినప్పుడు మాత్రం ఇదేమీ లేకుండే. అండ్ ఇంకొక రెండు మూడు అయితే ఎక్స్ట్రా చేశారనమాట. రెండు మూడు కాదు, ఒక నాలుగు వరకు చేశారు. ఓకే, అందుకేనేమో ప్రైస్ ఎక్కువ అనేసి అనుకున్నాము. ఇంకా ఇక్కడ కూడా వచ్చానన్నమాట. చాలా బాగా అనిపించింది. అందరూ ఫొటోస్ అవన్నీ దిగుతూ ఉన్నారు. ఇంకా నాకు ఫొటోస్ కంటే ఇంకా వీడియోని తీయం అని చెప్పేసి అలా అవుతా ఉందన్నమాట. ఎంజాయ్ అయితే బాగా చేశానండి. నాకు వాటర్ ప్లేస్లు అంటే చాలా ఇష్టము, ఎంజాయ్ చేస్తాము. సో ఇంకా వీళ్ళని కూడా ఈ మధ్య కొత్తగా ఈ విధంగా పెట్టారనమాట. ఇందాక చెమ్కీ మ్యాన్ అది ఇది ఉండే కదా వాళ్ళు, సో వాళ్ళందరినీ కూడా కొత్తగా పెట్టారనమాట. ఓకే, ఇలా డెవలప్ చేయడం వల్లనే ప్రైస్ ఎక్కువేమోలే, ఓకేలే వర్తే అనేసి అనిపించింది. ఇంక ఇక్కడ వచ్చేసి రెయిన్ డ్యాన్స్ దగ్గరికి అయితే వచ్చేసాము. అలా వచ్చి రాని స్టెప్లు వేసుకుంటూ ఉన్నాము. ఆ తర్వాత ఇదేదో గంపెత్తుకొని పనికి వెళ్తున్నట్టుంది కదా, ఇంకా అది కూడా జారడానికే వెళ్తూ ఉన్నాము. ఎంత ఆడినా సరిపోదు. ఇంకా అలా వెళ్తూ ఉన్నాం అనమాట. ఇంకా మా హెన్షికకి అయితే టికెట్ లేకుండే, ఓన్లీ నాకు ఒక్కదానికే అనమాట. అండ్ సీనియర్ సిటిజన్ అత్తమ్మకి అంటే పెద్దవాళ్ళకి, అండ్ కిడ్స్ అంటే three feet to four point five feet నుంచి అయితే లెవెన్ హండ్రెడ్ సిక్స్టీ సెవెన్ ఏమో ఉంది. ఇంకా అంతకంటే తక్కువ ఉంటే కనుక ఫ్రీ అనమాట. ఇంకా మా హెన్షిక త్రీ ఫీట్ కంటే కొంచెం అంటే కొంచెమే ఎక్కువ ఉంది. ఇంకా వాళ్ళకి చెప్పాను ఇంకా కొంచెమే ఎక్కువ ఉంది కదండి అనేసి, లేదంటే లెవెన్ హండ్రెడ్ పే చేయాల్సి ఉంటే. ఇంకా వాళ్ళైతే సరేలేండి అని చెప్పేసి ఇంక వదిలేశారనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి చక్కగా స్విమ్మింగ్ పూల్ అండి, పెద్దది. ఇంకా అలా వెళ్తూ ఉన్నాము. చాలా ఇదిగా అనిపించింది, బాగా అనిపించింది. ఇంకా కరెక్ట్ టైంకి మేము ఇంకా అందులోకి అయితే వెళ్ళాము. ఇంకా అది అయిపోయిన తర్వాత ఇది కూడా కొత్తగా చేశారనమాట. ఇంకా చక్కగా అన్నీ కూడా ఏది వదలలేదు. అంటే పెద్ద పెద్దవి ఉన్నాయి, అవైతే మా హస్బెండ్ వద్దన్నారనేసి ఎక్కలేదు.
అంతేనా? దీని గురించి ఇంత దూరం వెళ్ళామా?
అండ్ ఇక్కడ వచ్చేసి ఫైవ్ ఓ క్లాక్ ఫైవ్ థర్టీకో ఏంటంటే అలలు వస్తాయి, వేవ్స్ వేవ్స్ ఉంటాయి, చాలా బాగుంటుంది అనేసి అన్నారు. ఇంకా ఆ టైంకి అయితే వెళ్ళామన్నమాట. ఇంకా ఫోన్ లోపల ఎలా పెట్టారో అనేసి అనుకోవచ్చు. అది ఒక పౌచ్ తీసుకున్నాం అనమాట, ఫోన్ వాటర్లో తడకుండా. అంటే మేము ఎవరో ఒకరు ఫోన్ తీసుకెళ్ళాలి అండ్ that నేను వీడియో తీస్తాను కాబట్టి ఇంకా వాటర్లో ఇంకా ఫోన్ అయితే ఐఫోన్ పోతుంది అన్నట్లుగా ఇంకా పౌచ్ అయితే తీసుకున్నాం. చాలా బాగా ఉపయోగపడింది అనమాట. ఇంకా వాటర్లో అన్నిట్లో కూడా వీడియోస్ తీయడానికి అవ్వింది. ఇంకా ఫైనల్గా ఇంటికైతే వచ్చేసాం.
సో ఫ్రెండ్స్, ఇంకా ఫైనల్గా చక్కగా జిఆర్ఎస్ పార్క్ అయితే వెళ్ళేసి మంచిగా ఎంజాయ్ చేసామండి. వెళ్ళినప్పటికీ లెవెన్ అయిపోయింది అనమాట. సో ఇంకా లెవెన్కి బయలుదేరి సిక్స్ ఓ క్లాక్ ఈవినింగ్కి అయితే ఇంకా బయటకు అయితే వచ్చాము. సో ఓపెనింగ్ టైమింగ్ వచ్చేసి టెన్ థర్టీ అనమాట. So ten thirty to six. So కరెక్ట్గా ఆ టైంని అయితే వినియోగించుకున్నాము. కానీ ఇంకా బయట టికెట్స్ దగ్గర, బట్టలు చేంజింగ్ దగ్గర, తిన్న దగ్గర ఒక టూ అవర్స్ అలా పోయింది. మిగతాదంతా కూడా బాగా ఎంజాయ్ చేసాము. సో హెన్షిక, నువ్వు ఎంజాయ్ చేసావా లేదా? ఏయ్ అదేంటి అలా పెడతా, ఎంజాయ్ చేసావా లేదా? ఏమేమి ఎక్కాం మనం ఈరోజు చెప్తావా లేదా?
స్లైడింగ్,
ఇంకా
మా హెన్షిక కూడా చాలా బాగా ఎంజాయ్ చేసింది అనమాట. సో లాస్ట్ టైం వెళ్ళినప్పుడు చాలా చిన్న పిల్ల అనమాట, maybe one and half year ఇలా అయిపోయింది మేము వెళ్ళేసి. సో అప్పుడు ఏమీ ఆడటానికి అయితే అవ్వలేదు మా హెన్షికకి. ఇంకా ఇప్పుడు వచ్చేసి ఇంకా చక్కగా ఆడింది అనమాట, కొన్ని కొన్ని బాగా ఆడింది. సో ఇంకా ఎంట్రీ ఫీజు వచ్చేసి చాలా ఎక్కువ అనిపించింది నాకైతే. మరీ అడల్ట్స్కి అయితే ఎంత ట్వెల్వ్ హండ్రెడ్ నైంటీ సెవెన్ అండి, అంటే థర్టీన్ హండ్రెడ్ రూపీస్. అండ్ చిల్డ్రన్కి హాఫ్ టికెట్ అనేసి అనుకున్నాం, కానీ చిల్డ్రన్కి అయితే అంటే అడల్ట్స్కి చిల్డ్రన్స్కి ఒక సెవెంటీ రూపీస్ అంతే తేడా అండి. సో ఇంకా చాలా కాస్ట్ అనిపించింది. అంటే చిల్డ్రన్స్కి మేబీ ఒక హాఫ్ టికెట్ ఉన్నా బాగుండేది. అండ్ మా హెన్షికాకి ఏంటంటే లక్కీగా అంటే త్రీ ఫీట్ కంటే కొంచెం ఎక్కువ ఉన్న వాళ్ళు, కొంచెం ఎక్కువ ఉన్నా సరే ఖచ్చితంగా టికెట్ తీసుకోవాల్సిందే. సో ఇంకా మా హెన్షిక త్రీ ఫీట్ కంటే కొంచెం కొంచెం అంటే వన్ ఇంచ్ కంటే కొంచెం తక్కువ ఉందన్నమాట. సో ఇంకా ఫస్ట్ ఒక దగ్గర చూపిస్తే టికెట్ తీసుకోవాలన్నారు. సో ఇంకా లోపలికి వెళ్ళిన తర్వాత ఇంకా అవసరం లేదులేండి అనేసి అన్నారనమాట. ఇంకా సరేలే ఇంకా మా హెన్షిక సేవ్ చేసింది అనేసి అయితే అనుకున్నాము. ఇంకా ఫైనల్గా చక్కగా ఆడుకున్నామండి, చాలా పీస్ఫుల్గా అనిపించింది అనమాట. యాక్చువల్లీ మా సహర్షను కూడా తీసుకెళ్దాం అనేసి అనుకున్నాను, కానీ ఇంకా చిన్న పిల్లడే కదా అలా అని చెప్పేసి నేనైతే తీసుకొని వెళ్ళలేదన్నమాట. ఫైనల్లీ వీడియో అయితే ఇదండి. మీకు నచ్చింది అనుకుంటున్నాను. మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Bye bye.